రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణంలో జరుగుతోంది. రేపు కొత్త సంవత్సరం కావడంతో ప్రభుత్వం ఇవాళే పింఛన్లు పంపిణీ చేస్తోంది. తెల్లవారుజాము నుంచి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అధికారులు, నాయకులు పెన్షన్లను అందజేశారు. సుమారు తొంభై శాతం మందికి పింఛన్లు పంపిణీ పూర్తయినట్టు తెలుస్తోంది. ప్రజాప్రతినిధులు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. విజయనగరం జిల్లా రాజాంలో అవ్వాతాతలకు తెల్లవారుజాము నుంచే ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ సామాజిక పింఛన్లు అందజేశారు. సింహాచలంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పెన్షన్లు అందజేశారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని నేతలు తెలిపారు.
ఇక్కడ నలభై ఎనిమిది వేలు జనాభా ఉన్నారు టోటల్గా. అందులో ఐదు వేలు పెన్షన్లు ఈరోజు ఇస్తున్నాం, ఎన్టీఆర్ భరోసా. అంటే ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో మూడు వేలు అవ్వడానికి ఐదు సంవత్సరాలు పడితే వచ్చిన రోజే మనం నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ప్రతి నెల కూడా వేలాది కోట్ల రూపాయలు పేద ప్రజలకు అందించడం జరుగుతుంది. మరి ఏ విధంగా చూసుకున్నా ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో
ముఖ్యంగా ప్రధానంగా ఇక్కడ సింహాచలానికి వస్తే అనేక రకాల ఇష్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్లు మొత్తం ఏదైతే రోడ్డు వైండింగ్లో ఆ ఇళ్ళు అలాగే వాళ్ళ వ్యాపార సంబంధించిన ఆఫీసులు అంటే పోయారు, వాళ్ళందరూ కూడా టీడీఆర్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎక్కడో తణుకులోనో లేకపోతే ఎక్కడో ఒక టీడీఆర్ స్కామ్ అయిందని చెప్పి దానికోసం అని చెప్పి మొత్తం రాష్ట్రంలో ఉన్న టీడీఆర్లు పెండింగ్ పెట్టారు. నేను దాన్ని మన గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడడం, కమిషనర్తో కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ సింహాచలానికి సంబంధించిన బ్యాలెన్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా టీడీఆర్లు ఇప్పించే పూచి కూడా నేను ఖచ్చితంగా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తాను. ఇంకా వచ్చే ఎలక్షన్లో పంచగ్రామాలు అనే ఇష్యూ మాట్లాడుకోకుండా దీన్ని ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా దీన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తాం.
ప్రకాశం జిల్లా పసుపుగల్లు గ్రామంలో తెలుగుదేశం పార్టీ బాధ్యురాలు గొట్టిపాటి లక్ష్మి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను వృద్ధులు, వికలాంగులకు నగదు పంపిణీ చేశారు. నియోజకవర్గ ప్రజలందరికీ గొట్టిపాటి లక్ష్మి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఒకటో తారీఖు ఇవాళ ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఈ రెండు వేల ఇరవై ఐదు మా దర్శి నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే బండారు శ్రావణి నేరుగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు అందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ఒకరోజు ముందుగానే వృద్ధులకు, వికలాంగులకు ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. పండగ వాతావరణంలో సత్యసాయి జిల్లాలో పింఛన్ల పంపిణీ జరిగింది. పెనుకొండలోని మారుతీనగర్ అడదాకులపల్లి గ్రామంలో మంత్రి సవిత లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. అడదాకులపల్లి గ్రామంలో మంత్రి సవితకు పూలవర్షంతో ప్రజలు స్వాగతం పలికారు. గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం సమీపంలో స్థానికులతో సమావేశమై మాట్లాడారు. కొత్త చెరువు మండలంలో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. కూటమి ప్రభుత్వం పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ఇవ్వటంతో లబ్ధిదారుల ముఖాల్లో వెలుగులు చూస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు.
అక్క, ఇక్కడ చూడండి అక్క. మా ఇక్కడ తిరుగు బా.
మంచిగా జరగాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా ముందుకొచ్చి నాలుగు వేల నాలుగు వందల కోట్లు పైచిలుకు అమౌంట్ని దాదాపు అరవై ఐదు లక్షల కుటుంబాలకి వాళ్ళ పెన్షన్ రూపంలో అంద అందజేస్తున్నారు. చాలా ఆనందం. అందులో నాకు భాగంగా భాగం అయ్యే అవకాశం వచ్చింది. ఇవాళ ఈ మండలంలోనే దాదాపు రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మంచి ప్రభుత్వం అనే దానికి ఇదే లైవ్ ఎగ్జాంపుల్. గత ప్రభుత్వం మనం చూసాము, రెండు వందల యాభై చొప్పున ఐదు సంవత్సరాలు పెంచుతూ వచ్చారు. అది వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు పట్టింది. ఈ ప్రభుత్వం రాగానే అరియర్స్తో సహా మూడు నెలల అరియర్స్తో సహా మొదటి నెల ఇచ్చేశారు. ఇవాళ ఏడో నెల మనము పెన్షన్ పంపిణీ చేస్తున్నాము.